హలో ఎవ్రీవన్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. అందరికి Happy New Year guys.
Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్ లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేనైతే బాగున్నాను. Welcome back to another day in my life. ఈ రోజు నేను మీ అందరితోని క్రిస్మస్ వ్లాగ్ ని షేర్ చేద్దామని అనుకుంటున్నాను. So starting my day with big cup of coffee. ఈ రోజు చేయాల్సిన పనులు చాలానే ఉన్నాయి. ఏమంటే హాల్ క్లీన్ చేద్దామని అనుకున్నాను. అమ్మ డాడీ అయితే బయటికి వెళ్ళారు. నేను బుజ్జిబాబు మాత్రమే ఇంట్లో ఉన్నాము. టీవీ యూనిట్ దగ్గర రెండు టేబుల్స్ ఉంటాయి. ఫస్ట్ ఆ టూ టేబుల్స్ క్లీన్ చేద్దామని అనుకుంటున్నాను. ఈ ఉర్లీ గురించి లాస్ట్ వ్లాగ్స్లో నన్ను అడిగారండి. ఇది ఆన్లైన్లో తీసుకోలేదు, ఆఫ్లైన్లోనే తీసుకున్నాను. దీని కాస్ట్ 1500 రూపీస్. పర్వాలేదు, రీజనబుల్గానే అనిపించింది. దీనికి క్లీనింగ్ అంటూ సెపరేట్గా ఏమైనా ఉంటుందో నాకు తెలియదు, అమ్మ చూసుకుంటుంది అదంతా. కాబట్టి ఈ రోజు నేను నార్మల్గా సోప్తోనే క్లీన్ చేసేసాను.
అమ్మ, ఇప్పుడు ఇయ్యాలి తీవా? అమ్మ, నువ్వెందుకు పెట్టేస్తున్నావు?
ఇలా డస్ట్ అంతా క్లీన్ చేస్తుంటే వచ్చే సాటిస్ఫాక్షన్ వేరే లెవెల్ కదా. సో నేనైతే క్లీనింగ్ స్టార్ట్ చేశాను సంక్రాంతికి. మీ సంక్రాంతి క్లీనింగ్ వర్క్స్ ఎంతవరకు వచ్చాయి? షాపింగ్ అయిపోయిందా? క్లీనింగ్ స్టార్ట్ చేశారా అనేది నాకు కామెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. ఈ కృష్ణయ్య బొమ్మ గురించి నాకు కామెంట్స్ వచ్చాయి, ఎక్కడ తీసుకున్నారు, ఆన్లైన్ అయితే లింక్ ఇవ్వండి అని. ఇది ఆన్లైన్ కాదండి, ఆఫ్లైనే.
ఇది డాడీ తీసుకొచ్చారు. కాస్ట్ కూడా నాకు కరెక్ట్ గా ఐడియా లేదు. If in case మీకు డీటెయిల్స్ కావాలి అనుకుంటే నన్ను కామెంట్స్ లో అడగండి, నేను డాడీని అడిగి మీకు ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను. ఈ కృష్ణయ్య బొమ్మతో పాటు ఈ లాఫింగ్ బుద్ధ కూడా తీసుకొచ్చారనమాట. ఆ రెండు ఇక్కడ ప్లేస్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ప్లేస్ చేసిన కృష్ణయ్య బొమ్మ కూడా ఎక్కడ తీసుకున్నారు అని అడిగారు. ఇది కూడా ఆఫ్లైన్ ఏనండి. ఎక్కడ అంటే జగదాంబ దగ్గర నార్మల్ గా సంక్రాంతి టైంలోని జాతరలాగా జరుగుతాయి కదా, అక్కడ తీసుకున్నాం అనమాట. కృష్ణయ్య మెడలో ఉన్న బంతిపూల మాల ఎప్పుడో వేసింది, అది ఇంకా తీసేసి మళ్ళీ పువ్వులతో డెకరేట్ చేద్దామని అనుకున్నాను. కానీ ప్రెసెంట్ ఇప్పుడు ఏం డెకరేషన్ చేయకూడదు కాబట్టి ఇంకా అక్కడ ఏమీ డెకరేట్ చేయలేదు. అండ్ నెక్స్ట్ ఈ బుద్ధ ఐడల్స్ అయితే మాత్రం మీషో నుంచి తెప్పించాను. కాస్ట్ అరౌండ్ లైక్ 200 అనుకుంటాను. అండ్ మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా, మనకి పూజకి పువ్వులు కావాలి అన్నప్పుడు ఒక్క మొక్కకి కూడా పువ్వులు పూయవు. బట్ ఇప్పుడు పూజలు చేయకూడదు, మాకు పువ్వులు అవసరం లేదు అన్న టైంలో చెట్టు నిండా పువ్వులు ఉంటాయి. ఒక్క చెట్టుకే కాదు, ఉన్న చెట్లన్నిటికీ పువ్వులు చక్కగా నిండుగా ఉంటాయి. అవి కట్ చేసి పూజ చేసుకోవాలి అనిపిస్తుంది కానీ పూజ చేసుకోలేము. సో అలాంటి సిచ్యువేషన్ అనమాట ఇప్పుడు నాది. ఇప్పుడు ఎందుకు పూజలు చేయకూడదు అంటే మొన్న ఇన్సిడెంట్ జరిగింది కదండి మా బాబాయ్ది. సో ఒక 11 డేస్ వరకు ఫార్మాలిటీస్ ఉంటాయి. ఆ తర్వాత కూడా కొన్ని రిచువల్స్ ప్రకారం మేము కొన్ని డేస్ పూజలు చేయకూడదు. టీవీ యూనిట్ దగ్గర ఉన్న 2 టేబుల్స్ లో ఒక టేబుల్ క్లీన్ చేయడం అయిపోయింది. చూడ్డానికి అది చిన్న టేబులే కానీ దాదాపుగా ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది మొత్తం డీప్ క్లీన్ చేయడానికి. ఈ రోజు మండే కదా, శివయ్య పాటలు వినలేందే నాకు డే స్టార్ట్ అవ్వదు కాబట్టి ఫస్ట్ శివయ్య పాటలు పెట్టేసుకున్నాను. నార్మల్ గా అయితే ఈ రోజు ఫాస్టింగ్ ఉంటాను, కాకపోతే ఈ రోజు ఫాస్టింగ్ కానీ పూజ కానీ ఏమీ చేయట్లేదు అనమాట. శివయ్య పాటలు పెట్టుకొని నేను ఇలా క్లీన్ చేస్తూ ఉన్నానా, ఈ లోపు నాకు ఒక బర్డ్ చీపింగ్ సౌండ్ వినిపించింది. ఏంటా అని వింటూ ఉన్నాను, మీకు కూడా వినిపిస్తాను వినండి. ఆ బర్డ్ ని వీడియో షూట్ చేద్దాం అనుకున్నా, కెమెరా అటు సైడ్ తిప్పేలోపు అది ఎగిరిపోయింది. ఇంకా చేసేది ఏం లేదు, మళ్ళీ I have to continue my cleaning. ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇందాక చూపించిన టేబుల్ మీద ఆల్మోస్ట్ అన్ని దేవుడు ఫొటోస్, తర్వాత నాది బుజ్జిబాబు ఫొటోస్ ఎక్కువ ఉంటాయి. ఇంకా ఈ టేబుల్ మీద మాత్రం వైఫై కి రిలేటెడ్ గా బాక్స్, తర్వాత లోకల్ టీవీ ఛానల్స్ కోసం ఒక బాక్స్, ఇలా అన్ని అక్కడే అరేంజ్ చేస్తాను. వాటితో పాటు మా డాడీ రిటైర్మెంట్ టైంలో వచ్చిన అవార్డ్స్ అండ్ బుజ్జిబాబు మన స్కూల్లో గెలిచినప్పుడు వచ్చిన అవార్డు, ఇవన్నీ కూడా ఇక్కడే ప్లేస్ చేస్తున్నాను. ఆ రోజు నేను లక్కీగా మాస్క్ వేసుకొని క్లీనింగ్ చేశాను కాబట్టి నాకేం ప్రాబ్లం లేదు. కానీ ఈ టేబుల్స్ క్లీన్ చేసేటప్పుడు ఒక ఫైన్ డస్ట్ ఉంటదండి, అది ఏ మాత్రం మన ముక్కులోకి వెళ్ళిందా వెంటనే ఇంకా కోల్డ్ ఎఫెక్ట్ అయిపోతుంది. ఫస్ట్ వెట్ క్లాత్ తో మంచిగా తుడిచేసిన నెక్స్ట్ ఇంకా మళ్ళీ నార్మల్ క్లాత్ తో తుడాలన్నమాట. అప్పుడే ఆ ఫైన్ డస్ట్ పోతది. లేకపోతే వెట్ క్లాత్ తో తుడిచినప్పుడు ఆ క్లాత్ కి ఆ టేబుల్ కే ఉండిపోతది.
ఇక్కడ మా ఇంట్లో బోల్డ్ అవార్డ్స్ ఉన్నాయి. అవి ఎటు ఎలా ప్లేస్ చేయాలో అర్థం కాలేదు. బట్ ఓవరాల్ గా అయితే ఇలా ప్లేస్ చేశాను. ఇదంతా ఒక ఎత్తు అయితే బుజ్జిబాబు బుక్స్ విషయంలో ఒక ఎత్తు అనమాట. Because వీడికి చాలా బుక్సే తీసుకున్నాను. ఇప్పుడంటే యూట్యూబ్, జాబ్, తర్వాత నా బిజినెస్, ఇలా వీటన్నిటి వల్ల వాడిని కొంచెం కాన్సన్ట్రేట్ చేయడానికి కుదరట్లేదు. కానీ వాడి చిన్నప్పుడు మొత్తం కాన్సన్ట్రేషన్ అంతా వాడి మీదే ఉండేది. వాడికి చాలా మంచిగా ట్రైనింగ్ ఇచ్చేదాన్ని. అప్పుడు వాడికి ఇచ్చిన ట్రైనింగ్ ఇప్పుడు వాడికి చాలా మంచిగా హెల్ప్ అవుతుంది. మెయిన్ గా స్కూల్లో అన్నమాట. వాడి చిన్నప్పటి నుంచి ప్రతిదీ నేను వాడితో షేర్ చేసేదాన్ని. కొంతమంది పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, ఆడు చిన్నపిల్లడు, వాడికి ఏం తెలుసని నువ్వు వాడికి అన్ని చెప్తున్నావు అని. మనం అనుకుంటాం వాళ్ళకి ఏమీ తెలియదు, అర్థం కాదు అని. బట్ వాళ్ళకి అన్ని అర్థమవుతాయండి. చాలా క్లియర్ గా మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా వాళ్ళు గ్రాప్ చేస్తారు. నేను ఎలా వాడిని ట్రైన్ చేశాను అన్నది టిప్స్ తో సహా మీతో షేర్ చేసుకుందామని ఎప్పటికప్పుడు అనుకుంటాను. కానీ అసలు కుదరట్లేదు. చూస్తున్నారు కదా మొత్తం ఎంత హడావిడిగా ఉంటున్నానో. నిజం చెప్తున్నా, నాకున్న ఐడియాస్ అవన్నీ కూడా నేను యూట్యూబ్ మీద ఇంప్లిమెంట్ చేస్తే డెఫినెట్ గా మన ఛానల్ ఎక్కడో ఉండాల్సింది. అట్లీస్ట్ ఈ ఇయర్ అయినా సరే నా బుర్రలో ఉన్న ఐడియాస్ అన్ని కూడా యూట్యూబ్ మీద ఇంప్లిమెంట్ చేద్దాము అనుకుంటున్నాను. హోప్ఫుల్లీ ఈ ఇయర్ ఎండింగ్ కి 100K అవ్వాలనే కోరుకుంటున్నా. సో మీ అందరి సపోర్ట్ నాకు ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అండి. మీకు గనుక మన ఛానల్లో కంటెంట్ నచ్చితే డెఫినెట్ గా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకే, ఇంక ఇక్కడ నేను ఏం చూపిస్తున్నాను అంటే యాక్టివిటీ బుక్స్ అన్నమాట. ఇవి ఏ ఇయర్ కి ఆ ఇయర్ నేను కొత్తగా మళ్ళీ యాక్టివిటీ బుక్స్ తెప్పిస్తాను. వాడికి 3 ఇయర్స్ ఉన్నప్పటి నుంచి యాక్టివిటీ బుక్స్ తెప్పించడం స్టార్ట్ చేశాను. ఇవన్నీ అమెజాన్ లోనే ప్రతి రీజనబుల్ ప్రైస్ లోనే దొరుకుతాయండి. అన్ని కూడా ఒకటే బ్రాండ్, మేపుల్ బ్రాండ్ లో బుక్స్ అన్ని కూడా రీజనబుల్ ప్రైస్ లో ఉంటాయి. And at the same time paper quality బాగుంటుంది. ఈ యాక్టివిటీ బుక్స్ ఎంతవరకు యూజ్ అవుతాయి అనేది నేను నెక్స్ట్ వీడియోలోనే షేర్ చేసుకుంటాను. మోస్ట్లీ రేపే ఆ వ్లాగ్ రిలీజ్ చేస్తాను. పిల్లల్ని ఇంట్లో కూర్చోబెట్టి వాళ్ళతో మంచి టైం స్పెండ్ చేసే యాక్టివిటీస్ కొన్ని మీకు ఇక్కడ చూపిస్తాను. ఫస్ట్ the chess. మీకు వస్తే కనుక మీ పిల్లలకి నేర్పించండి. లేదు మాకు రాదు అనుకుంటే యూట్యూబ్ లో వీడియోస్ ఉంటాయి కదా, అవి చూసి మీరు నేర్చుకొని మీ పిల్లలకి నేర్పించండి. And next the colouring, whatever it may be, whether it is sketches, crayons or ఇలా పెయింట్, ఏది ఇచ్చినా సరే వాళ్ళు minimum half an hour to 1 hour ఈజీగా ఎంగేజ్ అయిపోతారు వాటితో. అండ్ నెక్స్ట్ ఈ 4 రూల్ బుక్. మెయిన్ గా 4 రూల్ బుక్ ఇనిషియల్ స్టేజ్ లో కనుక మీ పిల్లలకి ఇస్తే make sure that you sit with them. వాళ్ళ పక్కనే కూర్చొని వాళ్ళ చేయి పట్టుకొని రాయించండి. మంచి హ్యాండ్ రైటింగ్ వస్తుంది. And at the same time మీరు మీ పిల్లలతో మంచిగా టైం స్పెండ్ చేసినట్టు కూడా ఉంటుంది. If in case మీ పిల్లలు బుజ్జిబాబు కన్నా చిన్న ఏజ్ పిల్లలు అయితే కనుక you can go with building blocks. Building blocks కూడా మంచిగా హెల్ప్ అవుతాయి వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ కి. అండ్ బుజ్జిబాబు ఆడే ఇంకొక గేమ్ ఏంటి అంటే క్యారమ్ బోర్డు. ఇంతకు ముందు ఆడేవాడు, ఇప్పుడు ఆ బోర్డు పడేసాం కాబట్టి వాడు క్యారమ్ బోర్డు పిక్కలతోనే ఆడుకుంటున్నాడు. ఇక్కడ వరకు ఓకే. If in case మీ పిల్లలు గనక బుజ్జిబాబు కన్నా చిన్న ఏజ్ వాళ్ళైతే మాత్రం go with this kind of books. ఈ బుక్స్ చాలా బాగుంటాయి. నేను బుజ్జిబాబుకి 9 మంత్స్ ఉన్నప్పుడు తీసుకున్నాను. ఈ బుక్స్ మెయిన్ గా ఎలా హెల్ప్ అవుతాయి అంటే కలర్ ఐడెంటిఫికేషన్, నెంబర్స్ కోసం యూజ్ అవుతాయి. And at the same time వాళ్ళు కౌంటింగ్ కూడా ఇక్కడే నేర్చుకుంటారు.
ఈ బుక్స్ కూడా ప్యాక్ ఆఫ్ 6 are 12 ఉంటాయి. ఇవి కూడా రీజనబుల్ ప్రైస్ లోనే దొరుకుతాయి. ఒక్కొక్క బుక్ లోని కంటెంట్ డిఫరెంట్ గా ఉంటది కాబట్టి 12 డిఫరెంట్ బుక్స్ మనం ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చదివించుకోవచ్చు. ఇందాక బాక్స్ లో మీరు చూసినది పిస్తా షెల్స్. మేము తిన్న పిస్తాస్ అన్నిటి షెల్స్ కూడా వాడు కలెక్ట్ చేసి వాటితో కూడా బాగా ఆడుకుంటాడు. ఇన్ని చూపించానా, వీటన్నిటిలోని బుజ్జిబాబు అయితే మాత్రం ఎక్కువగా పిస్తా షెల్స్ తోనే ఆడతాడు. మోర్ దాన్ 3 అవర్స్ ఒకే దగ్గర కూర్చొని ఆడుకోవాలి అంటే మాత్రం పిస్తా షెల్స్ ఇచ్చేస్తే కామ్గా కూర్చొని ఆడుకుంటారు. అండ్ నెక్స్ట్ ఇది, దీని పేరేంటో నాకు ఇప్పుడు ప్రెసెంట్ గుర్తురాట్లేదు, కానీ ఇది కూడా బాగానే స్టార్టింగ్ లో ఒక 5 to 10 minutes ఆడుకునేవాడు. ఇప్పుడు దాని మీద కూడా ఇంట్రెస్ట్ పోయింది. అండ్ నెక్స్ట్ అయితే బోల్డ్ కార్స్ ఉన్నాయండి వీడికి, దాదాపుగా ఒక 5-6 ఉంటాయి. అవన్నీ కూడా ఇక్కడే పార్కింగ్ చేసుకుంటూ ఉంటాడు. అండ్ నెక్స్ట్ అయితే ఈ బిల్డింగ్ బ్లాక్స్. వీడి చిన్నప్పటి నుంచి నేను బిల్డింగ్ బ్లాక్స్ మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తూ ఉండేదాన్ని. ఇవి మంచిగా బ్రెయిన్ డెవలప్మెంట్ కి హెల్ప్ అవుతాయి కాబట్టి ప్రాబ్లం లేదు. బట్ ఎక్కువ ఎక్కువ కాస్ట్ పెట్టి కొనేయొద్దు, జస్ట్ ఒక 300-400 కూడా వస్తాయి, అవి చాలు వీళ్ళకి. ఇంక ఇక్కడతో టీవీ యూనిట్ క్లీన్ చేయడం కంప్లీట్ అయింది. నెక్స్ట్ హాల్ క్లీన్ చేయాలి. దానికన్నా ముందు టైం అయితే ఆల్మోస్ట్ 11:30 అలా అయిపోతుంది. ఇప్పుడు వెళ్ళి ఫస్ట్ వంట చేసేసి ఆ తర్వాత క్లీన్ చేద్దామని అనుకుంటున్నాను. ఈ రోజు మధ్యాహ్నం లంచ్ లోకి పాలక్ పన్నీర్ చేస్తున్నాను. ఇప్పుడు దాకా టీవీ చూసాం కదా, ఇంకా టీవీ బంద్ చేసేసి ఇక్కడ కూర్చొని ఆడుకోమని చెప్పాను. వాడైతే ఏదో ఆడుకుంటూ ఉన్నాడు.
తాగుతున్నావా?
ఈ విషయంలో అయితే I really appreciate Bujjibabu, because చాలా మంచిగా క్లీన్ చేస్తాడండి. అసలు నేను ఆకుకూర కట్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్ గా ఉంటానన్నమాట. ఆకుకూరలోని మనకు తెలియకుండానే కొన్ని పురుగులు కూడా ఉంటాయి. కొన్ని వైర్లా ఉంటే కొన్ని గ్రీన్ కలర్ ఆకు కలర్ లోనే ఉంటాయి. కాబట్టి కేర్ఫుల్ గా ఒక్కొక్క ఆకు చూసి మరీ కట్ చేస్తానన్నమాట. అంత జాగ్రత్తగా క్లీన్ చేస్తాను కాబట్టి డస్ట్ కూడా చాలా ఎక్కువే వస్తుంది. నార్మల్ గా అయితే ఇది అమ్మ క్లీన్ చేస్తుంది, కాకపోతే ఈ రోజు అమ్మ డాడీ బయటకు వెళ్ళారు కాబట్టి ఈ క్లీనింగ్ వర్క్ అంతా బుజ్జిబాబు తీసుకున్నాడు. వాడికి బాగోపోయినా చిన్నపిల్లడితో పని చేపిస్తున్నావేంటి అది ఇది అని అసలు అనుకోవద్దండి. అది అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఎవరైనా సరే ఇండివిజువల్ గా వాళ్ళ లైఫ్ ని వాళ్ళు లీడ్ చేసుకోవడానికి కావాల్సిన మినిమం పనులన్నీ వాళ్ళకి మనం పేరెంట్స్ గా నేర్పించాలి. అది మన బాధ్యత. కొంతమంది పేరెంట్స్ అసలు మా పిల్లలు ఏది హెల్ప్ చేయరండి, నేను చిన్నప్పటి నుంచి ఏ పని నేర్పించలేదు అని అంటారు. అది పిల్లల తప్పు కాదు, పేరెంట్స్ తప్పే. పిల్లలకి ఒక ఏజ్ వచ్చాక నేర్పించడం కాదు, చిన్నప్పటి నుంచి అన్ని పనులు నేర్పించాలి. అప్పుడైతేనే ఒక ఏజ్ వచ్చాక వాళ్ళు మనకు హెల్ప్ చేస్తారు. దానికి లైవ్ ఎగ్జాంపుల్ బుజ్జిబాబే. వాడికి చిన్నప్పటి నుంచి అన్ని నేను నేర్పించాను కాబట్టి ఇప్పుడు ఒకవేళ నా ప్రెజెన్స్ అక్కడ లేకపోయినా వాడు ఆ పని హ్యాండిల్ చేయగలడనమాట.
ఆడపిల్లలు కొద్దో గొప్ప గబుక్కున వచ్చి మనకి హెల్ప్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారేమో కానీ మగపిల్లలు అంత తొందరగా రారు. కాబట్టి అబ్బాయిలకే ఎక్కువ మనం ట్రైన్ చేయాలేమో అనిపిస్తుంది. అండ్ ఏ విషయంలో అయినా సరే అమ్మాయిలకి ఎంత జాగ్రత్తలు చెప్తామో అబ్బాయిలకు కూడా అంతే ఈక్వల్ గా మనము జాగ్రత్తలు చెప్పాలి. బయట సొసైటీలో ఎలా బిహేవ్ చేయాలో అన్ని మనం నేర్పించాలి. మగపిల్లడు కదా ఎలా అయినా బతికేస్తాడు, వాడికేంటి వాడు రాజు అనుకుంటే చూస్తున్నాం కదా బయట సొసైటీలో ఎలా ఫేస్ చేస్తున్నారో అలాగే ఉంటదన్నమాట. కాబట్టి చాలా కేర్ఫుల్ గా పెంచాలండి. నా విషయంలో అయితే ఆడపిల్ల కన్నా ఎక్కువగా అబ్బాయిలకే మంచిగా మనం ట్రైనింగ్ ఇవ్వాలి అనిపిస్తుంది.
చాట్ తీసుకురా, బయట ఉంది.
బయట.
అమ్మ వినేతేరా. సరే.
Mummy.
Good boy, very very good boy నాన్న. I really appreciate you.
Okay. కొన్నిసార్లు నన్ను భయపెట్టేస్తాను, అందుకే నాకు భయం.
అలా భయపడకూడదు నాన్న.
ఓకే.
ఇప్పుడు చక్కగా ఎలాగ అన్ని పనులు చేసుకుంటున్నావు, రేపొద్దున అలాగే నెమ్మదిగా ఒక్కడివి ఉండడం కూడా నేర్చుకో.
వాడికి చెప్తున్నానే కానీ ఒక్కదానే ఉండాలంటే నాకు కూడా చాలా భయం అండి. ఏమో ఆ భయం చిన్నప్పటి నుంచి ఉంది, అది ఇంకా కంటిన్యూ అవుతూనే ఉండింది. అండ్ బై the way ఇక్కడైతే నేను వంట స్టార్ట్ చేసేసాను. వంట స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అది ఎండ్ అయ్యే లోపు నేను మినిమం 1 లీటర్ వాటర్ కంపల్సరీ తాగుతాను అనమాట. ఒక్కొక్కసారి మధ్యలో మజ్జిగ కూడా తాగుతాను. ఇంకా నా కోసం బుజ్జిబాబు ఇక్కడ మజ్జిగ కలుపుతున్నాడు. ఎంత మంచిగా కలుపుతాడో చూడండి మీరే.
చిన్నది కూడా ఉన్నాయి అసలు. స్మెల్ కూడా బాగా టేస్ట్ చూడాలి.
ఏది వాటర్ యాడ్ చేస్తా?
కొంచెం కసి ఉందంటే మమ్మీ.
అదే నాన్న, వాటర్ యాడ్ చేస్తే తగ్గిపోద్ది. లేక ఒకసారి
పుల్లగా ఉంది, పుల్లగా ఉంది మమ్మీ.
ఇప్పుడు కలుపు.
చూద్దాం, టేస్ట్ బాగానే ఉంది గైస్. తినండి మీరు కూడా ఆవదండి.
ఇంకా వర్చువల్గా మీరు కూడా మజ్జిగ తాగేయండి. ఇంక ఇక్కడ నేను మజ్జిగలోని మెంతి పౌడర్ యాడ్ చేస్తున్నాను. మజ్జిగలో మెంతి పౌడర్ కానీ, ఫ్లాక్సీడ్ పౌడర్ కానీ, కరివేపాకు పౌడర్ కానీ ఇలా ఏదో ఒకటి యాడ్ చేసి తాగడం నాకు అలవాటు అనమాట. దానివల్ల హెయిర్ బాగా గ్రో అయ్యేది. బట్ ఈ మధ్య అవన్నీ మానేశాను. ఒక్కసారిగా దాని రిజల్ట్ ఎంత బీభత్సం అయిపోయిందో మీకు నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. లాస్ట్కి హాస్పిటల్కి కూడా వెళ్ళాల్సి వచ్చింది. సో ఏమైంది ఏంటి అనేది మీరు నెక్స్ట్ వీడియోస్లో చూస్తారు.
హలో నన్ను
ఓకే, ఇంక ఇక్కడైతే నేను పాలక్ పన్నీర్ ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హోల్ గరం మసాలా స్పైసెస్ అన్ని కూడా యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం అలా వేగిన తర్వాత ఇక్కడ నేను 3 మీడియం సైజ్ ఆనియన్స్ ని చిన్న పీసెస్ గా కట్ చేశాను. ఆనియన్స్ కూడా వేసిన తర్వాత అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ రాస్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత అందులోనే రుచికి సరిపడా ఉప్పు, కారంతో పాటు పసుపు, ధనియా జీరా పౌడర్, గరం మసాలా పౌడర్ ఈ మూడు కూడా యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం అలా ఒక 2-3 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పాలకూర యాడ్ చేసుకోవాలి. కొంతమంది పాలకూరని ముందే ఉడకబెట్టేసి మిక్సీ చేసి అవన్నీ చేస్తారు. అలా చేయడం వల్ల పాలక్ పన్నీర్ తింటున్నామంటే తింటున్నాం అన్నట్టే ఉంటది. కానీ పాలకూరని మనం వాటర్లో ఉడకబెట్టి ఆ వాటర్ డ్రైన్ చేసేసి మనం పాలకూరని మిక్సీ చేస్తాం కాబట్టి అక్కడితో మొత్తం న్యూట్రిషనల్ వాల్యూస్ అన్ని పోతాయి. కాబట్టి ఆ ప్రాబ్లం ఏమీ ఉండకుండా ఉండాలంటే పాలకూరని చిన్న పీసెస్ గా కట్ చేసుకొని ఇందులోనే ఫ్రై చేసుకోండి. పాలకూర ఎక్కువసేపు ఏమీ ఫ్రై అవ్వదు, just fraction of 2 to 3 minutes లోనే అది మంచిగా మగ్గిపోతుంది. ఇంక ఇక్కడ చూసారు కదా, పాలకూర అంతా మంచిగా వేగిపోయి ఆయిల్ పైకి తేలింది. ఇంకా ఈ స్టేజ్ లోని మీకు కర్రీకి కావాల్సినంత వాటర్ ఇక్కడే యాడ్ చేసుకోండి. ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దు, because ఇందులో మనము ఎటువంటి గసగసాల పేస్ట్ కానీ క్యాషూ పేస్ట్ కానీ యాడ్ చేయలేదు కాబట్టి గ్రేవీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసి అది 2-3 మినిట్స్ అలా బాయిల్ అవ్వడానికి పెట్టేయండి. అది కొంచెం ఇలా బాయిల్ అయిన తర్వాత డైరెక్ట్ గా పన్నీర్ యాడ్ చేసేసుకోవాలి. అండ్ బై the way, ఇక్కడ మీరు చూసినట్టయితే పన్నీర్ నేను డైరెక్ట్ గా యాడ్ చేసేసాను. మీరు కావాలి అనుకుంటే ఫ్రై చేసుకోవచ్చు, బట్ అంత సజెస్టెడ్ కాదు. పన్నీర్ యాడ్ చేసిన తర్వాత ఒక 10 to 15 minutes అలా లో టు మీడియం ఫ్లేమ్ లో కుక్ చేసుకున్నట్టయితే ఇంకా ఆయిల్ బయటికి తేలుతుంది. ఇంకా అంతటితో మనకి కర్రీ రెడీ అయిపోతుంది. చూసారు కదా, పాలక్ పన్నీర్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి నేను చెప్పిన ప్రాసెస్ లో ట్రై చేయండి, డెఫినెట్ గా you gonna love it.
Paneer కూర.
Paneer అంటే బుజ్జిబాబుకి చాలా ఇష్టం, వాడికనే కాదు మా అందరికి కూడా చాలా ఇష్టము. అందుకనే వారానికి మినిమం ఒక్కసారైనా కుక్ చేస్తాను. బుజ్జిబాబుకి అన్నం పెట్టేసిన తర్వాత నేను కూడా ఆ రోజు లంచ్ చేసేసాను. యాక్చువల్గా ఫాస్టింగ్ ఉందాం అనుకున్నాను కానీ ఉండకూడదు అన్నారని ఇంకా తినేసాను. నార్మల్గా అయితే ఈవినింగ్ పూజ చేసుకుని ఉంటే అది వీడియో షూట్ చేసేదాన్ని, బట్ ఈ రోజు పూజ ఏమీ చేసుకోలేదు కాబట్టి ఈ వ్లాగ్ని నేను ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. అండ్ I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ అండ్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి.
సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. సో చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ రేపు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Once again, thank you all so much for watching this video till the end, and I will see you all in my next video. Until then, take care, bye.